హాయ్ అండి. బడ్జెట్ సమావేశాలు ఈరోజు స్టార్ట్ కాబోతున్నాయి. దానికైతే మన పవన్ కళ్యాణ్ గారు అయితే వాళ్ళ janasena తరపున ఒక మీటింగ్ అయితే పెట్టుకున్నారు. వాళ్ళ శాసన మండలి సభ్యులు అలానే ఎమ్మెల్యేలతో అయితే మీటింగ్ అయితే పెట్టుకున్నారు. దానిలో ఒకటే చెప్పారు, వైసీపీ లాగా బురద రాజకీయం అయితే మనం చేయొద్దని అయితే ఒకటే మాట చెప్పాడు. ఎందుకంటే ఏదైతే వాళ్ళ హయాంలో వాళ్ళ గవర్నమెంట్ పాలనలో ఏదైతే బూతులు మాట్లాడారో లేకుంటే ఎంగెంగా మాట్లాడారో, మనం బడ్జెట్ గురించి మాట్లాడదాం, దాని గురించి స్టడీ చేద్దాం, దాని గురించి మాట్లాడడం తప్ప మనం డీవియేషన్ అయ్యి ఆవేశానికి పోయి బూతులు తిట్టడం కానీ లేకుంటే ఇలాంటి వేరే వేరే పదజాలం అయితే వాడొద్దని అయితే ఆయన అయితే గట్టిగా స్ట్రిక్ట్గా వార్నింగ్ అయితే ఇవ్వడం చూసాం పవన్ కళ్యాణ్ అయితే, janasena అధినేత. ఎందుకంటే ఇంతకుముందు మనం చూసాం కదా, కొడాలి నాని లాంటి వాళ్ళు, లేకుంటే అంబటి రాంబాబులు, పేర్ని నాని, అలానే అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, నెల్లూరు నుంచి ఎమ్మెల్యే అప్పుడు వీళ్ళందరూ కూడా అప్పుడు కొంచెం ఎక్కువ విరుచుకుపడుతూ ఉండేవాళ్ళు టీడీపీ వాళ్ళపైన బాగా విరుచుకుపడి కొంచెం ఎలాంటి అన్పార్లమెంటు లాంగ్వేజ్ అయితే వాడడం చూసాం మనమైతే. అలాంటిది ఈసారి రిపీట్ కాకూడదని, అందులో జనసేనలో ఎస్పెషల్లీ మనమైతే అస్సలు వాడకూడదని, ఓన్లీ ఆ బడ్జెట్ గురించి దాని గురించి మనం స్టడీ చేసుకోవాలి, దానిలో ఏమన్నా తప్పులు ఉంటే కొంచెం సరి చేసుకొని ముందుకు వెళ్తూ ఉండాలి తప్ప మనం ఇలాంటి కక్షపూరిత రాజకీయాలు అయితే చేయొద్దని అయితే janasena నేత అయితే చెప్పడం చూసాం. చూద్దాం ఈరోజు బడ్జెట్ సమస్యలు జరగబోతున్నాయి. మరి దీనిలో ఎంతవరకు టీడీపీ వాళ్ళు సమన్వయం పాటిస్తారు, ఎందుకంటే వైసీపీ వాళ్ళు కూడా వస్తామంటున్నారు సమావేశానికి అయితే. చూద్దాం మరి ఏం జరగబోద్దో. ప్రస్తుతానికైతే janasena అయితే గట్టి వార్నింగ్ అయితే ఇచ్చారు పవన్ కళ్యాణ్ అయితే వాళ్ళ ఎమ్మెల్యేలకి, శాసనమండలి సభ్యులకి అయితే అందరూ రమ్మన్నాడు. మీరు అయితే ఎవరు మిస్ అయ్యొద్దు, ఈ బడ్జెట్ సమస్యలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి, రాష్ట్రానికి సంబంధించింది కాబట్టి అందరూ కూడా హాజరు కమ్మన్నాడు. ఎందుకంటే అక్కడికి వచ్చి అన్ని స్టడీ చేయమని చెప్పాడు పవన్ కళ్యాణ్ అయితే. ఎందుకంటే చాలామంది బోరు కొట్టిందని కొంతమంది ఏదో ఒక పని కారణం చెప్పి మిస్ అవుతూ ఉంటారు అసెంబ్లీకి అయితే. అలా కాదు, ఖచ్చితంగా అందరూ అసెంబ్లీకి హాజరు కావాలని అయితే కోరడం చూసాం పవన్ కళ్యాణ్.